హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel, it's music. Actually ఈరోజు వీడియో వచ్చేసి నా పట్టు saree collection అనమాట. ఇవి మొత్తం కూడా అన్ని నా పట్టు sarees, not only పట్టు sarees, కొంచెం ఎక్కువ రేట్ వర్క్ sarees, మొత్తం నా మంచి saree collection అంతా కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నాకైతే అంత ఎక్కువగా sarees ఏమి ఉండవులేండి. నేను ఎక్కువగా sarees ఎందుకు తీసుకోనో కూడా నేను మీకు రీజన్ అయితే నేను మీకు లాస్ట్లో చెప్తాను. ప్రతి సారీ కూడా నేను ఎప్పుడు కొన్నాను, ఏ ఈవెంట్ కోసం కొన్నాను, ఎప్పుడు కట్టుకున్నాను, అండ్ అలానే సారీ ప్రైస్ ఎంత అని ప్రతిదీ కూడా ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను.
అండ్ నా కంప్లీట్ sarees అయితే ఇవి. ఇవి కాకుండా ఇంకా డైలీ వేర్ sarees ఉన్నాయి, కానీ అవి ఇప్పుడైతే చూపించట్లేదు. ఇంకా వీటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అండ్ చూసారు కదా, కంప్లీట్లీ sarees అయితే ఇవి. ఇప్పుడు నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ సారీ ఉప్పాడ పట్టు సారీ. ఇది మొత్తం కూడా గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది. దాని మీద ఇలా సిల్వర్ బొటా వస్తుంది. మొత్తం సారీ అంతా కూడా ఇలానే ఉంటది. అండ్ అంచు కూడా ఇలా సిల్వర్ లో వస్తుంది. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 3500 రూపీస్ కి తీసుకున్నట్టున్నాను. ఇది మా పాప బారసాల ఫంక్షన్ కి అయితే ఇది నేను కట్టుకున్నాను. మాక్సిమం నా దగ్గర ఉన్న పిక్చర్స్ అన్ని కూడా నేను మాక్సిమం పైన ఇస్తాను, చూడండి నేను ఎప్పుడు కట్టుకున్నాను ఏంటి అనేది. ఈ సారీ బ్లౌజ్ అయితే నేను ఇలా మగ్గం వర్క్ చేయించుకున్నాను, మిర్రర్స్ తో మగ్గం వర్క్ చేయించుకున్నాను. బ్లౌజ్ మొత్తం కూడా ఓన్లీ సిల్వరే ఇచ్చారు. సో ఇలా మిర్రర్స్ తో చేయించుకున్నాను మగ్గం వర్క్, వెనకతలు కూడాను. చాలా బాగుంటది లుక్ సారీ కట్టుకుంటే, మంచి అఫీషియల్ లుక్ ఇస్తుంది సారీ మాత్రం. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేసి ఇది పట్టు సారీ కాదు కానీ పట్టు సారీ టైప్ అన్నమాట. ఈ సారీ అయితే మేము ఇంట్లో దిగినప్పుడు నేను కట్టుకున్నాను. సారీ అయితే ఇలా హాఫ్ అండ్ హాఫ్ లో మంచి పర్పుల్ కాంబినేషన్ అన్నమాట. అంటే నేరేడు పండు అంటారు కదా, ఆ కలర్ ఉంటది, చాలా బాగుంటది సారీ మొత్తం కూడాను. ఈ సారీ అయితే మేము ఈ కొత్త ఇంట్లో దిగినప్పుడు ఎర్లీ మార్నింగ్ పాలు పొంగించినప్పుడు అయితే నేను ఈ సారీ కట్టుకున్నాను. దీని బ్లౌజ్ అయితే నేను నార్మల్ గానే స్టిచ్ చేయించేసాను, మగ్గం వర్క్ అయితే నేను ఏం చేయించలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అసలు సిసలైన సారీ అన్నమాట. నా పెళ్లి పట్టు సారీ ఇది. నా పెళ్లికి తప్ప ఇంకెప్పుడు కట్టలేదు. మా పెళ్లి టైంకే స్టార్ట్ అనమాట ఇలా పెద్ద పెద్ద అంచులు రావడం. అండ్ సారీ అంచు అయితే ఇలా ఫ్లవర్స్ తో ఇలా వచ్చింది. ఇది వచ్చేసి purple colour, purple and sky blue colour అనమాట నా సారీ కాంబినేషన్. ఈ అంచు మాత్రం నాకు చాలా డిఫరెంట్ గా అనిపించింది, అన్ని అంచుల్లా కాకుండా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా. అండ్ సారీ మొత్తం లుక్ అయితే ఇలా స్కై బ్లూ వస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టపడి తీసుకున్నాను ఈ సారీ అన్నది. మొత్తం కూడా ఇలా స్కై బ్లూ వస్తుంది. లైట్ కలర్ తీసుకుందాము అని డిసైడ్ అయ్యే ఈ సారీ అయితే తీసుకున్నాను. సారీ విత్ అంచు లుక్ అయితే ఇలా ఉంటది అనమాట. ఈ సారీ వచ్చేసి కాస్ట్ 17,800 అనుకుంటాను, నియర్లీ 18,000 ఈ సారీ ప్రైస్. అసలు అప్పుడులో ఇంత ప్రైస్ ఎందుకు పెట్టానో తలుచుకుంటే ఇప్పుడే నాకు బాధ అనిపిస్తుంది. ఏ 10,000కో తీసుకుంటే సరిపోయేది, ఇంకా అలా అయిపోయింది అనమాట. అండ్ నా పట్టు సారీ బ్లౌజ్ అయితే ఈ విధంగా మగ్గం వర్క్ చేయించాను. దానికి అంచు ఇలా హ్యాండ్స్కి ఇచ్చారనమాట. ఇంకా ఈ విధంగా కొంచెం సింపుల్ గానే చేయించాను, మరీ అంత హెవీగా చేయించలేదు. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది.
నేనైతే నా పెళ్లి పట్టు చీరలన్నీ కూడా చాలా ఇష్టపడి తీసుకున్నాను. నాకైతే అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా ఇంకా మంచిగా కుదిరిపోయాయి అనమాట నా పెళ్లికి. ఎక్కువగా షాప్స్ ఏం తిరగలేదు, జస్ట్ ఒక షాప్లోనే మొత్తం అన్ని కూడా షాపింగ్ అయిపోయింది. దగ్గర ఒక 10 చీరలు 8 చీరలు అనుకుంటాను, ఒక షాప్లోనే మొత్తం అన్ని తీసేసామన్నమాట. పట్టు sarees ఒక 3, నార్మల్ sarees ఇంకా అన్ని ఒక షాప్లోనే అయిపోయింది. అండ్ నెక్స్ట్ శారీ అయితే ఇది ఒక వర్క్ శారీ. ఇది మా హస్బెండ్ ఏమో మా ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీకి నాకు కొన్నారు ఇది. ఈ శారీ మా అమ్మ వాళ్ళ ఊర్లోనే కొన్నారు. ఇది వచ్చేసి కాస్ట్ 3000 అనమాట. చాలా హెవీ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం కూడా, అంతా చాలా హెవీ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఇగోండి మొత్తం అంతా కూడా చాలా హెవీ స్టోన్ వర్క్, బాగుంది. యాక్చువల్లీ నాకు అప్పుడు కొంచెం నచ్చలేదు, కానీ మా హస్బెండ్ అన్నారు నాకు నచ్చింది తీసుకో అన్నారు. సో అతని ఇష్టం మేరకు నేనైతే ఈ శారీ తీసుకున్నాను. యాక్చువల్లీ ఈ కలర్ అయితే నాకు ఓకే ఓకే అన్నట్టు అనిపించింది, కానీ ఇంకా అలా జరిగిపోయింది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3200, 3300 అలా పడింది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా పెళ్లి పట్టు శారీనే. ఈ శారీ అయితే నేను పెళ్లికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు స్టార్టింగ్ ఈ ట్రావెల్లో అయితే నేను ఈ పట్టు శారీ కట్టుకున్నాను మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు. ఈ శారీ మొత్తం కూడా మంచి రాయల్ బ్లూ లుక్ అనమాట. రాయల్ బ్లూ పట్టు శారీ ఇది కూడా మొత్తం అంతాను. ఇగోండి అంచు అయితే ఇలాగా ప్యారెట్ గ్రీన్ కలర్ లో వచ్చింది. మొత్తం శారీ కూడా డబల్ షేడ్ ఉంటది, అంచు కూడా డబల్ షేడ్ ఉంటది. అండ్ అలానే శారీ కూడా మంచి లుక్, రాయల్ బ్లూ లుక్ ఇస్తుంది. చాలా బాగుంది, నాకైతే మాత్రం చాలా నచ్చింది. ఇదైతే షాప్ లో తీసుకోలేదు, కానీ అక్కడ ఒక ఆంటీ హోమ్ లో అంటే ఇంట్లో sarees అమ్ముతారనమాట. ఇంకా నచ్చి ఈ శారీ అయితే తీసుకున్నాము. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 5500 అనమాట. ఇలా వచ్చింది శారీ మొత్తం కూడాను. అండ్ ఈ శారీ బ్లౌజ్ అయితే కొంచెం హెవీగానే చేయించాను, మగ్గం వర్క్. ఇగోండి బ్యాక్ సైడ్ నెక్ పార్ట్ అయితే ఈ విధంగా వచ్చింది. అండ్ హ్యాండ్స్కి అయితే ఇగోండి ఫుల్ అంతా కూడాను పూస వర్క్ అనమాట. ఇగోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా నా వెడ్డింగ్ కలెక్షనే. ఇది కూడా పెళ్లి కోసం తీసుకున్నాను. అంటే పెళ్లిలో ప్రదానం చేస్తారు కదా, సో ఆ టైం అప్పుడు నేను కట్టుకున్నాను అనమాట ఈ శారీ. శారీ మొత్తం కూడా mustard yellow and maroon colour combination అనమాట. ఇగోండి మొత్తం అంతా మస్టర్డ్ ఎల్లో అండ్ అంచు అయితే మనకి ఇలా మెరూన్ కలర్ లో ఇచ్చారు. బాగుంటది శారీ కూడాను, మంచి లుక్ ఇస్తుంది. నాకైతే నా కలర్ కి మంచిగా సెట్ అవుతుంది అనమాట ఈ శారీ కట్టుకుంటే. అండ్ పైట అంచు కూడా మెరూన్ కలర్ ఇచ్చారు, కానీ శారీ మొత్తం కూడా ఇలా ఎల్లో కలర్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో కలర్, చాలా బాగుంటది. ఇంక ఈ శారీ బ్లౌజ్ అయితే ఇది కూడా మగ్గం వర్క్ చేయించాను. మొత్తం అంతా కూడా ఇలా చెక్స్ పెట్టించేసాను. ఈ చెక్స్కి అయితే మనకి ప్రైస్ పరంగా అండ్ అలానే చూడడానికి అయితే చాలా నిండుగా అనిపిస్తుంది. పెళ్లి కూతురుకైనా సరే, నార్మల్గా కొంచెం హెవీగా బ్లౌజ్ వర్క్ కావాలనుకున్నా సరే. ఇగోండి ఇంకా బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా వర్క్ చేయించాను.
నెక్స్ట్ సారీ వచ్చేసి ఇది ఒక టోటల్గా pink and silver colour saree. ఈ సారీ ఏమో మేము ఇక్కడ మా కొత్త ఇంట్లో దిగినప్పుడు సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా, వ్రతం చేసుకున్నప్పుడు అయితే నేను దీన్ని కట్టుకున్నాను. అండ్ అలానే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా నేను ఇదే కట్టుకున్నాను ఈ సారీ. బయట ఈ సారీ లుక్ కూడా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది పింక్ అండ్ ఆరెంజ్ షేడ్ అలా అనిపిస్తుంది, డబల్ షేడ్ వస్తుంది, ఓన్లీ ఒక షేడే కాకుండా. మేబీ మీకు ఇక్కడ కనిపించవచ్చు. అంతే, సారీ మొత్తం కూడాను పింక్ అండ్ సిల్వర్లోనే ఉంటుంది. దీని పైటంచు వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. ఈ పింక్ కలర్ సారీ బ్లౌజ్ కూడా నేను మొత్తం మగ్గం వర్క్ చేయించాను. అంటే అంత హెవీగా ఏం చేయించలేదు. హ్యాండ్స్కి అయితే ఆల్రెడీ అంచే ఇచ్చారు ఇలా సిల్వర్ కలర్. ఓన్లీ ఇక్కడ ఈ పార్ట్కి మాత్రమే నేను మగ్గం వర్క్ చేయించాను. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది మగ్గం వర్క్. ఇగోండి ఇలాగా నార్మల్ చాలా సింపుల్గా ఒక 1200 అనుకుంటాను, 1200 1300 పడింది అంతే నాకు ఈ మగ్గం వర్క్. ఎందుకులా ఇంకా అన్ని బ్లౌజెస్కి హెవీగా అన్నట్టు ఇంక సింపుల్గానే చేయించాను దీనికైతే. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక ఫుల్ వర్క్ శారీ అనమాట. ఇది కూడా గ్రీన్ షేడే కానీ డబుల్ షేడ్ వస్తుంది, డబుల్ కలర్ వస్తుంది. ఈ శారీ అయితే నాకు మా అత్తయ్య నా ఫస్ట్ బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చారనమాట. ఈ శారీ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న పూలు వస్తుంటాయి. క్లాత్ అయితే మంచి చాలా సాఫ్ట్గా ఉంటుంది, సిల్క్ క్లాత్ ఏంటంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. కానీ ఈ వర్క్ చూసారా, ఈ వర్క్ వల్లనే మెయిన్ ఈ శారీకి ఇది వచ్చేసి పౌటన్స్ అనమాట. సో అందుకని ఇంత హెవీగా ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ కూడా 3500. బాగుంది సారీ. పిల్ల మా మ్యారేజ్ ఇగోండి అంచు అయితే ఇలా వచ్చింది. మా మ్యారేజ్ అయిన 10 డేస్కి నా బర్త్డే అనమాట. ఇంకా మా అత్తయ్య అయితే నాకు ఇది తీసుకో, ఒక మంచి సారీ నీకు కొంటాను పదా అని చెప్పి అయితే నాకు ఇది కొన్నారు. అండ్ ఈ సారీ వచ్చేసి ఉప్పాడ పట్టు సారీ. ఇది కూడా నా వెడ్డింగ్ కలెక్షన్లో ఉంది ఈ సారీ. ఈ సారీ అయితే ముహూర్త ప్రాట్ వేస్తారు కదా పెళ్లికి ముందు, అంటే పెళ్లి కూతుర్ని చేస్తారు. సో అప్పుడైతే నేను ఈ సారీ కొనుక్కున్నాను. యాక్చువల్లీ నేను కొనుక్కోలేదు, ఈ సారీ అమ్మమ్మ వాళ్ళు పెట్టాలంటారు కదా, సో మా మమ్మీ వాళ్ళ అన్నయ్య గారు అయితే నాకు ఈ సారీ కొనేసి ఇచ్చారు. చాలా బాగుంటది ఉప్పాడ పట్టు సారీ. ఇగోండి ఇదైతే అంచు, సారీది అంచు అనమాట. ఇది సారీ మొత్తం అంతా కూడా ఇలా బొటా వస్తుంది, చిన్న చిన్న బొటా వస్తుంది. ఇది వచ్చేసి పౌటంచు. అండ్ సారీ మొత్తం కూడా ఇగోండి ఇలా రెడ్ కలర్ సారీ అనమాట, విత్ చిన్న చిన్న బొటాతో చాలా బాగుంటది సారీ. అసలు ఆ రోజైతే ఈ సారీస్తో పిక్స్ ఇక్కడ పెడతాను చూడండి. అసలు లుక్ అయితే మాత్రం అసలు చాలా బాగుంది సారీ. చూడటానికి అయితే చాలా క్లాసీగా చాలా బాగా అనిపించింది. ఇంక ఇలా దీని బార్డర్ అయితే ఇలా పోచంపల్లి ఇచ్చారు. నాకైతే ఈ సారీ కూడా చాలా ఇష్టం అనమాట. ఈ సారీ రీసెంట్ గా మా మరిది వాళ్ళ బాబు బార్సల్ ఫంక్షన్ కట్టుకున్నాను, మంచి లుక్ వచ్చింది అప్పుడు కూడాను. అండ్ ఈ సారీ అయితే లైట్ ప్యారెట్ గ్రీన్ సారీ ఇది. ఈ సారీ నేను ఎప్పుడు కట్టుకున్నానంటే నా శ్రీమంతంకి కట్టుకున్నాను ఈ సారీ, మమ్మీ కొన్నది.
ఇగోండి శారీకేమో అంచు అయితే ఇలా క్రీమ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. నా శ్రీమంతం పిక్స్ కూడా ఇక్కడ ఒక రెండు యాడ్ చేస్తాను చూడండి, బాగుంది. శ్రీమంతం అప్పుడైతే ఇంకా మంచి లుక్ వచ్చింది అనమాట, ఫేస్ కూడా మంచి గ్లో వచ్చింది. ఇంక ఈ సారీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. సారీ మొత్తం కూడా అంతే. ఇగోండి ఇలా చిన్న చిన్న ప్యారెట్స్ తో సెల్ఫ్ డిజైన్ తో చాలా బాగుంటది సారీ. ఇది కూడా అంత హెవీ వెయిట్ ఏమి ఉండదు అనమాట, ఇది కూడా లైట్ వెయిటే. ఈ సారీ కూడా మనకి తక్కువే, బిలో 2000 పడింది సంథింగ్, గుర్తులేదు కానీ బిలో 2000 ఈ సారీ ప్రైస్ కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పోచంపల్లి డిజైన్ సారీ అనమాట. ఈ సారీ మొన్న రీసెంట్ గా తిరుపతి వెళ్ళినప్పుడు అయితే కట్టుకున్నాను. ఈ ముహూర్తాన్ని కట్టాను కానీ తిరుపతి మొత్తం కూడా వర్షం వర్షం, సారీ మొత్తం వర్షంలోనే నానిపోయింది అనమాట. ఇంకా సారీ మొత్తం కూడా ఇది వచ్చేసి పైట అంచు అండ్ ఇదైతే అంచు. సారీ మొత్తం కూడా ఇలా ఆరెంజ్ కలర్, ఇది కూడా డబల్ కలర్ డబల్ షేడే వస్తుంది. ఇలా ఆరెంజ్ కలర్ ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ బొటాతో అయితే వస్తుంది. ఇగోండి దీని అంచు అయితే ఇలా పోచంపల్లిలో ఇలా చిన్న ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. చిన్న అంచు, నాకు చాలా బాగా నచ్చింది ఈ సారీ కూడాను. మెయిన్లీ కలర్ నచ్చి అయితే ఈ సారీ నేను తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక ఉప్పాడ పట్టు సారీ అనమాట. ఇదైతే నార్మల్ గా షాప్ లోనే తీసుకున్నాను. ఇది కూడా నా వెడ్డింగ్ సారీస్ కలెక్షనే. నాకు ఈ సారీ కలర్ నచ్చి తీసుకున్నాను. సారీ పైటన్స్ అయితే ఇది వస్తుంది కానీ సారీ మొత్తం కూడా ఇలా నాచ్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. సింపుల్, ఎక్కడ డిజైన్ ఏం రాదు కానీ జస్ట్ ఇలా నార్మల్ గా వస్తుంది. దీని అంచు అయితే ఇలా పోచంపల్లి అంచు ఉంటది, బాగుంటది. సారీ కూడా కట్టుకుంటే మంచి లుక్ అనిపిస్తుంది. నా దగ్గర ఒక ఈ ఉప్పాడ పట్టు సారీస్ ఒక 4-5 అలా ఉంటాయి అన్నమాట. కొన్ని సారీస్ అయితే ఇప్పుడు కొన్ని కట్టుకోవట్లేదు కూడాను. మంచి లుక్ ఇస్తాయి అండ్ అలానే చాలా కంఫర్ట్ ఉంటాయి అనమాట. అసలు హెవీ అండ్ ఫీలింగే అనిపించవు ఈ సారీస్ అయితే. ఈ సారీ కాస్ట్ కూడాను నాకు దగ్గర 3500 అలానే పడింది. ఇగోండి ఈ సారీ బ్లౌజ్ అయితే నేను ఇలా కుట్టించాను, షార్ట్ హ్యాండ్స్ పెట్టించేసి. ఇంకోండి ఇంక ఇలా హ్యాండ్స్కి అయితే ఇంక ఈ విధంగా ఒక చిన్న ఫ్లవర్స్ ఆకులు లాగా డిజైన్ ఇచ్చాను. అండ్ ఇగోండి బ్యాక్ సైడ్ నెక్ అయితే ఈ విధంగా చాలా సింపుల్గానే ఇది కూడా కుట్టించాను. అన్నీ హెవీ హెవీగా ఎందుకని చెప్పి ఇది కూడా చాలా సింపుల్గానే కుట్టించాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కదా శారీ అంటే, ఈ శారీ వచ్చేసి మా ఆయన వాళ్ళు నాకు పెళ్లిలో ప్రదానం చేస్తారు కదా, సో అప్పుడు వాళ్ళు నాకు శారీ పెట్టాలన్నమాట. మా ఆయన అయితే నాకు ఈ పట్టు శారీ తీసుకున్నారు. ఇది చూడడానికి అయితే అసలు పట్టు శారీ ఏనా అన్నట్టు అనిపిస్తుంది, కానీ ప్యూర్ వీవింగ్ అనమాట. Hand made, pure hand made sari ఇది. మంచి, ఇది కూడా డబల్ షేడ్ వస్తుంది, గ్రీన్ లోనే డబల్ షేడ్ వస్తుంది. ఇగోండి సారీ మొత్తం కూడాను ఇలా చిన్న చిన్న వర్క్ తో ఇలా వస్తుంది. ఈ సారీ ఐరన్ చేయించాను కానీ ఫోన్ లో చూడటానికి ఇలా కనిపిస్తుంది, బయట బాగానే ఉంది. అండ్ అంచు అయితే ఇలా ఒక చిన్న అంచు ఇచ్చారనమాట, బాగుంటది గోల్డ్ కలర్. ఇది మొత్తం కూడా ఈ సారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ లో డబల్ షేడ్ వస్తుంది అండ్ అలానే విత్ గోల్డ్ కలర్ బొట్ట వస్తుంది మొత్తం అంతా కూడాను. ఈ సారీ అయితే నాకు మా హస్బెండ్ వాళ్ళు కొన్నారు. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 10,000 చేంజ్ అనమాట, ఎంతో పడింది. కానీ వర్తో కాదో నాకైతే అర్థం అవ్వట్లేదు, కానీ సారీ మాత్రం చూడడానికి ఎలా ఉంది కానీ కొంచెం వెయిటే ఉంటుంది. ఈ సారీ క్యారీ చేయడం కూడా కొంచెం కష్టమే అనిపిస్తుంది నాకైతే ఈ సారీ. ఈ సారీ నేను ఒక 2 టైమ్స్ కట్టుకున్నాను. ఇగోండి ఇప్పుడు చూపించిన ఈ పట్టు సారీకి బ్లౌజ్ కూడా నేను మగ్గం వర్క్ చేయించుకున్నాను. ఇదైతే మొత్తం అంతా కూడాను ముత్యాలతోని ఇంకా అలా చేయించుకున్నాను అనమాట. దీనికైతే నేను షార్ట్ హ్యాండ్సే పెట్టించాను, కానీ ఈ టైలర్ షార్ట్ హ్యాండ్స్ పెట్టించమంటే ఇంకా కొంచెం షార్ట్గా పెట్టేశాడు. ఇంకా బ్యాక్ నెక్ అయితే మొత్తం అంతా కూడా ఇలా వచ్చిందనమాట. బాగుంటది. మొత్తం అంతా కూడా ముత్యం అండ్ పూస వర్క్ తోనే చేయించాను. బాగుంటది ఇది కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పట్టు సారీ. ఈ సారీ అయితే అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. ఇది మా మమ్మీ నా కోసం కొన్న ఫస్ట్ పట్టు సారీ ఇది. ఇది అసలు కట్టుకోలేదు, ఇప్పుడైతే ఐరన్ కూడా లేదు. ఐరన్ ఉండేదేమో మేబీ, అసలు కట్టుకోలేదనమాట. ఇగోండి సారీ మొత్తం కూడా ఇంక ఈ విధంగా వస్తుంది వర్క్ ఈ విధంగా వచ్చి ఇది కూడా పింక్ అండ్ ఆరెంజ్ లో ఇంకా అలా డబల్ షేడ్ వస్తుంది అనమాట. బాగుంటది ఈ సారీ కూడాను. ఈ సారీ ప్రైస్ కూడా 5500. మా మమ్మీ ఫస్ట్ టైం కొన్నారు, నాకు ఇది పెళ్లికి ముందే ఉంది ఈ పట్టు సారీ. అసలు ఈ సారీ కట్టుకుంటే ఎలా ఉంటదంటే అసలు కట్టుకున్నామా లేదా అన్నట్టు అనిపిస్తుంది అనమాట ఈ సారీ. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా నేను మగ్గం వర్క్ చేయించాను. సారీ, నేను మగ్గం వర్క్ చేయించలేదు, ఫస్ట్ నేను నార్మల్ గానే కుట్టించేసాను. దాని తర్వాత మగ్గం వర్క్ fashion అయింది కదా, ఇంక అప్పుడైతే మనమే చేసుకుందామని చెప్పి నేను మా వదిన కలిపి అయితే దీనికోసం ఒక మగ్గం వర్క్ చేసుకున్నాను, నేనే స్వయంగా చేసుకున్నాను. కానీ అవి పూసలు మేము కొంచెం తక్కువ రేటు కొనేయడం వల్ల ఇంకా అవన్నీ కూడా ఒక వాష్ తర్వాత బ్లాక్గా అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఈ సారీకి అయితే పర్ఫెక్ట్ బ్లౌజ్ ఏం లేక నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ దీన్ని నేను కట్టుకోవట్లేదు. ఈసారి నీట్గా ఐరన్ చేసి దీనికోసం ఒక మంచి హాఫ్ పట్టు బ్లౌజ్ ఏదైనా ప్లాన్ చేస్తాను. తక్కువ రేట్ కాదు కదా, మంచి రేటే, బాగుంటుంది సారీ కూడాను. అస్సలు చెప్తున్నాను కదా కట్టుకున్నామా లేదా అన్నట్టు ఉంటుంది ఈ పట్టు సారీ అయితే. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేసి ఇది పట్టు సారీ ఏం కాదు, జస్ట్ నార్మల్గా ఇప్పుడు ప్రెసెంట్ వస్తున్న సారీస్ ఉన్నాయి కదా అందులో ఉందే ఈ సారీ అనమాట. ఇది వచ్చేసి లైట్ వైలెట్ కలర్, నాకు ఈ కలర్ లేదని చెప్పి అయితే నేను తీసుకున్నాను. అండ్ దీని అంచు వచ్చేసి అయితే ఇలా గ్రీన్ కలర్ వస్తుంది. ఇగోండి ఇలా గ్రీన్ కలర్ వస్తుంది. ఈ సారీ కూడా నేను వర్క్ ఏం చేయించలేదు, బ్లౌజ్ నేను జస్ట్ నార్మల్ గానే స్టిచ్ చేయించుకున్నాను. అండ్ ఫైనల్ సారీ, ఈ సారీ ఇది మొత్తం మంచి రాయల్ బ్లూ కలర్ ఉండేది, కానీ ఒక్క వన్ వాష్ తర్వాత కలర్ మొత్తం అంతా షేడ్ అయిపోయింది. అండ్ ఈ సారీ మొత్తం కూడా ఇలా బేబీ పింక్ కలర్ లో వస్తుంది. మొత్తం అంతా కూడా ఇలా గోల్డ్ వర్క్ ఇచ్చారు, బాగుంటది సారీ. దీనికేమో అంచు వచ్చేసి ఇలా రాయల్ బ్లూ కలర్ వచ్చిందనమాట. ఈ సారీ కూడా బాగుంటది. ఇదైతే మా తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడు నాకు రాఖీకి, మంచి మెమరబుల్. ఈ సారీ అయితే మా పాప బర్త్డేకి నేను కట్టుకున్నాను. సారీకి అయితే బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్ ఇలా వర్క్ ఇచ్చాడు. ఆ ఇచ్చిన బ్లౌజ్ ని నేను ఇంకా అలా కుట్టించుకున్నాను అంతే. కానీ అసలు వర్క్ అయితే మాత్రం నిజంగా మగ్గం వర్క్ చేయించుకున్నంత హెవీగా ఇచ్చాడు ఈ బ్లౌజ్కి అయితే. నిజంగా హ్యాండ్స్ చూడండి చాలా బాగుంటది బ్లౌజ్.
అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇంకా నార్మల్ ఇలా ఇచ్చేసాడు అంతేనే, ఫ్లవర్స్ లా ఇంక ఇలా ఇచ్చేసాడు. హ్యాండ్స్కి మాత్రం చాలా మంచిగా ఇచ్చాడు. సారీది అయితే కలర్ కొంచెం షేడ్ అయిపోయింది కానీ బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది, అసలు చెక్కు చెదరలేదు. ఇంకంతే sarees అన్ని కూడా అయిపోయాయి. ఇగోండి మీకు చూపించిన sarees అన్ని కూడా ఇంకా అలా చైర్స్ లో పెట్టేశాను. ఇంకా అవన్నీ ఇప్పుడు మడత పెట్టుకునే పని అయితే నాకు ఉంది. నా దగ్గర ఉన్న పట్టు sarees కూడా బిలో 20 చాలా ఫ్యూవే ఉంటాయి. అది కూడా నా పెళ్ళికి మాత్రమే నేను మంచి పట్టు sarees తీసుకున్నాను. అండ్ అలాగే ఇంట్లో దిగినప్పుడు ఒక 2 తీసుకున్నాను. దాని తర్వాత నాకు అంతగా తీసుకోవాలనిపించలేదు. ప్లస్ మా పెళ్ళయి నియర్లీ 3 years అయ్యింది, తీసుకోవాలనిపించలేదు. తీసుకునే అంత ఈవెంట్స్ కూడా ఏం రాలేదన్నమాట. అండ్ మా ఫ్యామిలీలో కూడా పట్టు sarees కట్టుకొని అంత మంచిగా రెడీ అయ్యి అంత పెద్ద ఈవెంట్స్ ఏమి ఉండవులేండి, అసలు చాలా ఫ్యూ అనమాట. చేతులతో కూడా కౌంట్ చేసినా సరే తక్కువే, అంత ఫ్యూ ఉంటాయి ఈవెంట్స్. సో అందుకని చెప్పి ఇంకా నార్మల్గా చిన్న చిన్న ఈవెంట్స్కి అయితే ఇలాంటి ఫ్యాన్సీ sarees, వర్క్ sarees ఇంకా అవే కట్టుకొని ఇంకా అవే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇంకా పట్టు sarees అయితే నాకు అంతగా కట్టుకోవాలనిపించలేదు. సో అందుకని చెప్పి నేను ఎక్కువగా sarees నేను కొనుక్కోను. ప్రజెంట్ నా దగ్గర ఉన్న sarees collection అయితే ఇది. నా sarees collection మీకు కానీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చకపోయినా సరే బాగాలేవని చెప్పి కామెంట్ చేయండి, నేనేం ఫీల్ అవ్వను. ప్లీజ్ ఒకసారి నా ప్రొఫైల్ అయితే చెక్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే please subscribe to my channel. Okay, see you in the next video. అందరికీ కూడా బాయ్ బాయ్.